మా టార్గెట్ లో పడిపోతున్నావు అట్లా ఉంటుంది మా అందుకని అట్లా దట్ ఈస్ హిందూ పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిర్రు అనుకో మేము ఊరుకు అట్లుంటది ఏ ఎవ్వరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవ్వరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది కావాలని చంపారు అంట తప్పేలే ఐ విల్ సపోర్ట్ ఫర్ దట్ మాట్లాడితే

ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు ఐఎమ్ సాటిస్ఫైడ్ హ్యాపీ హ్యాపీ